సో 70 ఇయర్స్ ఏజ్ అంటున్నారు కదా.
అవును.
సో నార్మల్గా ఎవరు డయాబెటిక్ పేషెంట్ ఎవరైనా సరే 2 టైమ్స్ అన్నం తినమని చెప్పండి. బట్ timings పొద్దున 10 లోపు, సాయంత్రం 8 లోపు భోంచేయాలి.
Okay okay sir.
మధ్యలో ఆకలి అయినప్పుడు మాత్రమే ఫ్రూట్స్ కానీ పండ్లు కానివ్వండి, పండ్ల జ్యూస్ కానివ్వండి, అలాంటివి చేయొచ్చు. టిఫిన్స్ చేయండి, అంతేగాని భోజనం చేయకూడదు.
Okay
అన్నం అనేది 2 times daily, 2 times morning and evening, ఓకేనా?
okay sir. Okay sir.
And second thing, నీళ్లు తాగే ముందు నిమ్మకాయ 1 లీటర్ వాటర్ బాటిల్లో నిమ్మకాయ కలుపుకొని తాగమని చెప్పండి, లెమన్.
Okay
దాంతోపాటు హనీ యాడ్ చేయొచ్చు, తేనె యాడ్ చేయొచ్చు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేయొచ్చు.
okay sir.
And దాహం అయినప్పుడు నీళ్ళు తాగాలి.
దాహమైన.
రోజుకు 5 లీటర్ 10 లీటర్ తాగకూడదు. ఎప్పుడు దాహం అయితే అప్పుడే నీళ్ళు తాగాలి, అది ఒకటి.
Okay sir.
అండ్ ఎక్కువ ఫైబర్ ఫుడ్ తీసుకోండి, ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి, అదొకటి. జంక్ ఫుడ్ మానేసేయండి. అండ్ వాకింగ్ చేసే ముందు ఫ్రంట్ వాక్ చేసే బదులు, ముందు నడిచే బదులు వెనక నడవని చెప్పండి.
Okay.
Back walk 20 నిమిషాలు బ్యాక్ వాక్ చేయాలి, మార్నింగ్ ఈవినింగ్.
Back walk.
సడన్గా ఒకటేసారి కాకుండా ఫస్ట్ టైం ఒక 10 నిమిషాలు చేయమండి, తర్వాత 15 నిమిషాలు, తర్వాత 20 నిమిషాలు, 2 టైమ్స్ చేయాలి డైలీ. అండ్ ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఏమైనా
మనకు బ్యాక్ వాక్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి సార్?
బ్యాక్ ఉపయోగం ఏంటంటే మీకు నడుము నొప్పి పోతుంది, మోకాలు నొప్పి తగ్గుతుంది, మెడ నొప్పి తగ్గుతుంది, మీ బరువు అనేది పోతుంది. అండ్ బ్యాక్ వాక్ అది మీకు అడ్వాంటేజ్, పెయిన్ అనేది తగ్గుతుంది, నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలు నొప్పి తగ్గుతుంది, ఈవెన్ కీళ్ళ నొప్పి కూడా తగ్గిపోతుంది.
ఓకే సార్. Okay sir.
And lemon water తాగడం వల్ల మీకు డైజెషన్ ప్రాబ్లం ఉండదు, ఎసిడిటీ ప్రాబ్లం ఉండదు. ఇనిషియల్గా లెమన్ వాటర్ తాగడం కోల్డ్ వస్తుంది, సర్ది స్టార్ట్ అవుతుంది, బట్ భయపడి మానేయకూడదు.
అవును.
ఏ వాతావరణమైనా తాగొచ్చు మీరు వాటర్.
జస్ట్ సాల్ట్ వేసుకొని.
సాల్ట్ వేయకుండా బెటరు, కొంచెం చిటికెడు ఉప్పు, 1 లీటర్ వాటర్ చిటికెడు ఉప్పు, ఒక నిమ్మకాయ, కొంచెం హనీ తాగండి.
Okay okay
ఎప్పుడు అయినా ఏ సీజన్లో తాగొచ్చు అది.
okay sir.
ఒక 2 నెలల్లో మీకు తెలిసిపోతుంది మీకు ఎంత ఇంప్రూవ్మెంట్ అనేది.
Okay sir.
అది
దానివల్ల నిమ్మకాయ వల్ల అంత ఉపయోగాలు.
చాలా ఉపయోగం నిమ్మకాయ వల్ల.
Okay sir.
అన్నంలో కూడా మటన్ తిన్నా, నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా నిమ్మకాయ కప్పించుకోండి. అండ్ కొంచెం పచ్చడి తినండి రోజు, కొంచెం కొంచెం పచ్చడి, లెమన్ కాదు ఎన్ని పచ్చడి తినవచ్చు, కొంచెం పచ్చడి, దానిలో ఉప్పు అన్ని కలిపి ఉంటా పచ్చడి తినండి.
లెమన్ పచ్చడి. ఓకే. లెమన్ ఎన్ని పచ్చడి. Okay sir. Okay sir.
ఇది గుడ్ హ్యాబిట్స్, అంతకుమించి ఏం లేదు. 2 పూటలు అన్నం తినమని చెప్పండి, కానీ టైం చూసుకొని తినకూడదు.
Okay sir.
ఆకలి అయినప్పుడు తినాలి.
Okay
చాలామంది టైం 2 అయింది తినాలంటారు, 4 అయింది తినాలంటారు, అలా కాదు. ఆకలి అయినప్పుడు బాడీ చెప్తుంది ఆకలి అవుతుంది అని చెప్పి, అప్పుడే తినాలి. దాహం కూడా మీరు దాహం అయినప్పుడే తాగాలి. అది కూడా దాహం తీర్చడానికి లీటర్ లీటర్ బాగా తాగకూడదు.
okay.
కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తాగితే అమ్మ ఓకే అనిపిస్తుంది కదా, అంతే తాగాలి.
Okay sir.
Litre litre water తాగకూడదు.
This.